మీటర్స్లో తీసుకున్న తెలంగాణ నెంబర్ వన్. చాలా శాఖలకు, పంచాయతీరాజ్ శాఖకు అనేక అవార్డులు వరుసగా ఒక సంవత్సరం కాదు, అనేక అనేక సార్లు. పచ్చదనంలో మనకే అవార్డు, శుద్ధమైన తాగునీరు ఇవ్వడంలో మనకే అవార్డు, సాగునీటి అభివృద్ధిలో మనకే అవార్డు, పంటల ఉత్పత్తిలో మనకే అవార్డు, తలసరి కరెంటు వినియోగంలో దేశంలో నంబర్ వన్ మనమే. భారతదేశంలో అతి వేగంగా అభివృద్ధి చెందిన, ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా నంబర్ వన్ రాష్ట్రంగా ఉన్నది తెలంగాణనే. కేసీఆర్ దిగిపోయే నాటికి ఉన్న పరిస్థితి ఇవన్నీ నేను చెప్పేది. ఇవన్నీ కాదనలేని సత్యాలు. అయినా దీని మీద జూటాకోర్ మాటలు, నోటికొచ్చినట్లు ఏ విధ్వంసమైంది, ఇది కూలిపోయింది, ఇది లేదు, అది లేదు, అప్పుడు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడింది. రెండేళ్ల పరిపాలన అయింది, రెండేళ్లుగా మాట్లాడుతూనే ఉన్నారు. రిజర్వ్ బ్యాంక్ కానీ, కేంద్ర ప్రభుత్వం యొక్క వివిధ సంస్థలు కానీ, వాళ్ళు ఏ రాష్ట్రము ఏ సూచీలో ఏ రంగంలో ఏ మేరకు అభివృద్ధి సాధించింది, సమగ్ర అభివృద్ధి ఎట్లా ఉంది, సమతుల్యత ఎట్లా ఉంది, వివిధ రంగాలలో ఎట్లా ఉంది అనేటువంటి నిర్ధారించేది ఈ దేశ సార్వభౌమ ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళు చేస్తారు. కేంద్రంలో మా ప్రభుత్వం లేదు కదా, కేంద్రంలో ఉండే ప్రభుత్వంలో మేము భాగస్వాములం కాదు కదా. భారతదేశంలో ఉండేటువంటి భారత సార్వభౌమ ప్రభుత్వము వివిధ సందర్భాలలో ఇచ్చినటువంటి అవార్డులు ఆయా శాఖలకు, తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం యొక్క ఆయా శాఖలకు, ఆ శాఖల పనితీరుకు అవి ఏ స్థాయిలో పనిచేస్తున్నాయన్న దానికి దానికి మించిన తార్కాణం నిదర్శనం వేరే ఉండదు. గెలిచిన కాడ కూడా నేను ఇంతకుముందు చెప్పినట్లు అన్ని రకాలుగా విచ్చలవిడిగా డబ్బు అంటే, మద్యం అంటే, ఇక కావలసినంత అధికార దుర్వినియోగం అంటే, కొన్ని చోట్లయితే గెలిచిన వాటిని కూడా రీకౌంటింగ్ పేరు మీద ఓడిపోయినట్లు ప్రకటించి వాళ్ళ అభ్యర్థులు గెలిచినట్టు చూపించుకున్నారు. అదే ఎలక్షన్ పిటిషన్ వేస్తాం, కోర్టులో తేలుస్తాం, అది పెద్ద ఇష్యూ కాదు. కానీ ఇంత అపహాస్యం చేస్తారా? ప్రజా తీర్పులు చేయకూడదు కదా. సోలిపూరే ఎగ్జాంపుల్. రేపు ఎలక్షన్ పిటిషన్ వేస్తాం, పిటిషన్ ఏమవుతుందో మీరే చూస్తారు. ఈ రోజు నేను ప్రకటిస్తున్నా ఈ డేట్ నాడు. రేపు కోర్టులో ఎలక్షన్ పిటిషన్ వేసినాక ఏమవుతుందో మీరు చూస్తారు. దానికి పాల్పడినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు సస్పెండ్ కాదు, వాళ్ళు ఉద్యోగాలే లేకుండా పోతారు, వాళ్ళు ఉద్యోగాలు వదులుకోవాల్సి వస్తుంది. They will be dismissed from services. విల్ఫుల్గా, డెలిబరేట్గా కావాలని తప్పు చేసినటువంటి వాళ్ళు. సాంకేతిక పొరపాటు చేస్తే కోర్టులు సరిదిద్దుతాయి, ఉద్దేశపూర్వకంగా తప్పు చేస్తే అది నేరం. ఆ నేరానికి వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు రేపు. అందుకే ఎక్కడైనా సరే ఈ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నమైనటువంటి అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కడైనా సరే నిష్పక్షపాతంగా ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఉన్నతాధికారులు కూడా చెప్పినాం, రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చినాం.
క్షణికంగా ఆ పూటకు గ్యాస్ సబ్సిడీ ఎగ్గొట్టిండ్రు. రైతులకు ఇచ్చే పంట బోనస్ ఐదు వందల క్వింటాలకు అదే కొట్టిండ్రు. పోయిన సీజన్దే డ్యూ ఉంది, పోయిన వానకాలం సీజన్దే ఇప్పటిదాకా వేయలే. ఇప్పుడు మళ్ళీ యాసంగి దాదాపు అయిపో వస్తున్నాయి. ఇంకో పదిహేను రోజులైతే యాసంగి వడ్ల కొనుగోలు అయిపోతుంది దాదాపు. వానకాలందే గతి లేదు. సో ఈ ఈ మొత్తం నేపథ్యం, ఈ ప్రభుత్వము తాను ఇచ్చినటువంటి ఏ హామీలను అమలు చేయలేనటువంటి ఒక దుస్థితి, పైపెచ్చు ఇటువంటి పరిస్థితులలో అనివార్యంగా కోర్టు తీర్పుతో ఎన్నికలు పెట్టక తప్పని పరిస్థితి వచ్చినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో సాక్షాత్తు ముఖ్యమంత్రే ఆయా జిల్లాల పర్యటన చేసి పర్యటనకు పోయిన కాడల్లా ప్రభుత్వంతో పనులు చేయించుకునే వాళ్ళను, మంత్రులతో పనులు చేయించుకునేటువంటి వాళ్ళను అంటే తమ పార్టీ వాళ్ళని గెలిపించమని చెప్పి ప్రచారం కూడా చేసినారు. అధికార పర్యటనలలో పోయి కూడా గ్రామ పంచాయతీల కోసం ముఖ్యమంత్రి ప్రచారం చేసుకున్నారు. కానీ ఫలితాలు మీరు చూస్తున్నారు, మొదటి విడత ఫలితాలే మీరు చూస్తున్నారు. సాధారణంగా ఏమవుతుందంటే మీకు మీ ద్వారా ప్రజలకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. సాధారణంగా జరిగేటువంటి పరిస్థితులు ఏంటంటే, ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు వాటి కట్టుబడి ఉండకుండా పరస్పర విరుద్ధమైనటువంటి ప్రకటనలు చేసినారు. ఏదైనా చెప్పినప్పుడు ఆత్మవిశ్వాసంతో చెప్పాలి, అవగాహనతో చెప్పాలి. వాళ్ళకు ఆనాడు అవగాహన లేదు, కానీ డొల్లా ఆత్మవిశ్వాసంతో చెప్పినారు, నమ్మబలకడానికి చెప్పినారు. ఆనాడు వాళ్ళను వెనకేసుకొచ్చినటువంటి అపర మేధావులందరూ కూడా ఈరోజు వాళ్ళు నాలుకలు ఖర్చుకోవడం తప్పిస్తే వాళ్ళు చేస్తున్నది ఏమీ లేదు. ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడుతున్నది ఏమీ లేదు. అన్ని వర్గాల ప్రజలు నరకయాతన అనుభవిస్తుంటే ఈరోజు రెండేళ్లు దాటి మూడో సంవత్సరంలో పడింది కాంగ్రెస్ పాలన. ఈ అపర మేధావులు అనుకున్న వాళ్ళు ఎవరెవరైతే ఆనాడు